Make a U-turn, then your destination will be on the left.
So బ్రైనవెన్ రిసెప్షన్కి అయితే వచ్చినాము. ఇక్కడ రిసెప్షన్ క్లోజ్ ఉంది, కానీ ఇన్ఫర్మేషన్ ప్రకారం, మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రిసెప్షన్ ఒకవేళ క్లోజ్ ఉంటే సెక్యూరిటీ దగ్గర కీస్ కలెక్ట్ చేసుకోవచ్చు అని ఉంది. సో ఇప్పుడు సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళేసి ట్రై చేస్తాము. సో మనకి రిసార్ట్లో వచ్చేసి బ్రైనవెన్ కన్వీనియన్స్ స్టోర్ కూడా ఉంది. సో దాని తర్వాత ఇటు ముందు చూస్తేనేమో ఎంటర్టైన్మెంట్ సెంటర్ ఒకటి ఉంది. అండ్ తర్వాత స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్కి అయితే మాత్రం ఇక్కడ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు ముందే. So let me zoom in. So swimming pool ఉంది, తర్వాత షో బార్ ఉంది, బూట్ హౌస్ ఉంది, గేమ్ జంక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో పిల్లలకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అంతా కూడా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు కోసమే మ్యాక్సిమం వస్తారు కాబట్టి వాళ్ళ ఎంటర్టైన్మెంట్ని ఎక్కడ కాంప్రమైజ్ కారనమాట. మొత్తంగా అయితే చాలా నైస్, సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి అసలు ఈ వ్యూ అయితే ఉంటుంది అసలు ఈ మొత్తము కూడా చాలా ప్లెజెంట్ ఏరియా యాక్చువల్లీ. సో అన్న కీస్ కలెక్ట్ చేసుకున్నట్టున్నాడు. Let's see like మనకేమన్నా ఓకేనేమో అనేసి. మొత్తానికైతే కీస్ కలెక్ట్ చేసుకున్నాము. కీస్తో పాటు ఒక చార్ట్ కూడా ఇచ్చినాడు. ఇది చాలా పెద్ద రిసార్ట్ అనమాట. సో మన ప్లేస్కి వెళ్ళడానికి కాస్త టైం పడుతుంది. సో దానికి ఎలా వెళ్ళాలి అనేది ఒక రూట్ మ్యాప్ కూడా ఇచ్చాడు. ఆ రూట్ మ్యాప్ తీసుకొని మనము డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. సో ఇవి కీస్. సో మొత్తానికైతే సాధించడము. రిసెప్షన్లో లేకుండా అంటే సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళేసి తెచ్చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి వచ్చేసి ఆ రూట్ మ్యాప్ చూసుకున్నాము. ఇక్కడ నుంచి చాలా దగ్గరే, బై కార్ కాబట్టి not a big deal. చలో వెళ్ళి చూద్దాం
మనము.
సో మనమైతే ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి ఆల్ the way hill మీదకి వెళ్తే అక్కడ యశ్వత్ 9 అని ఉంటుంది. సో ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళిపోవాల్సిందే మనము. Let's see. So indoor pool side నుంచి వెళ్ళమన్నారంట. ఇక్కడ ఇండోర్ పూల్ నుంచి వెళ్ళమని చెప్పారు. సో మనం రిసెప్షన్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇండోర్ పూల్ ఇంతకుముందు చూపించాను కదా, గేమ్ జంక్షన్, తర్వాత చాలా అదర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో అక్కడి నుంచి చాలా స్టీప్ హైట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా మటుకు ఎలా ఉంటుందంటే చాలా హైట్లో ఉన్నాయి.
అండ్ స్ట్రైట్గా వెళ్తుంటే ఇప్పుడు ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది మీకు స్విమ్మింగ్ పూల్. అదే నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. స్విమ్మింగ్ పూల్లో కిడ్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూస్తే మొత్తం మెయింటెనెన్స్కి కావాల్సిన కొక్లైన్లు, ట్రాక్టర్లు, ఎవ్రీథింగ్ రిసార్ట్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఎక్స్టర్నల్ సర్వీసెస్ తీసుకోవడం కష్టం ఇంత పెద్ద రిసార్ట్కు. సో ఇద్దరు పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్తున్నారు. చూడండి, మ్యాక్సిమం మీకు కిడ్సే కనపడతారు, ఎందుకంటే ఇక్కడ గేమ్స్ ఎక్కువ.
చూస్తా ఉంటారు యాక్చువల్గా. యశ్వంత్
గ్లామోర్గాన్,
ఇది గ్లామర్ కానా? ఆడం చూడు, గ్లామర్ ఖాన్ కనపడింది నీకు?
యా, అట్లా స్ట్రైట్ వెళ్ళిపో.
యశ్వత్, యశ్వత్ కనపడింది. యశ్వత్, ఓకే. యశ్వత్ 9 కదా?
యా, So ఇది మన కాటేజ్ యశ్వత్.
Yashwant 9.
యశ్వత్లో 9. సో 9 కోసం ఎతకాలి ఇప్పుడు. ఈసారి కొంచెం బాగా కొండ మీద ఇచ్చినాడు. సో నెక్స్ట్ 3 డేస్ మేము ఉండబోయే క్యారవాన్ ఇదే. సో క్యారవాన్ అయితే బాగానే ఉంది. సో ఇక్కడ మ్యాక్సిమం అన్ని దానిలకు ఈ గబిలాల సింబల్స్ ఉన్నాయి. నాకు తెలిసి అది ఆ టైప్ ఆఫ్ క్యారవాన్ అనుకుంటున్నాను. So let's go and see inside the house. Door అయితే ఓపెన్ చేసేసినారు ఆల్రెడీ. లోపలికి వెళ్ళేసి చూద్దాము. సో మీ క్యారవాన్స్ తెలుసు కదా, ఇలాగ ఉంటాయి. కింద అంతా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వీలు సెట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో పైన వచ్చేసి ఇలా ఉంది. సో క్యారవాన్ లోపల ఎలా ఉందో చూద్దాము. మన లగేజ్ వచ్చే లోపలనే మీకు చూపించేస్తాను. ఇది ఆల్మోస్ట్ సేమే ఉంది. ఎంట్రన్స్లోనే మనకు అయితే ఏదో ఉంది, ఫ్రిడ్జ్, ఇన్బిల్ట్ ఫ్రిడ్జ్ ఒకటి వచ్చింది. కింద వచ్చేసి డీప్ ఫ్రీజరు అండ్ కిచెన్. కిచెన్లో బెస్ట్ పార్ట్ వచ్చేసి మనకు ఇండియన్స్కి కావాల్సినట్టు గ్యాస్ స్టవ్ ఒకటి ఉంది. అండ్ కిచెన్ సెట్ అంతా కూడా బాగుంది, గుడ్. సేమ్ లాస్ట్ టైం దాగానే ఉంది యాక్చువల్గా చెప్పాలి అంటే. సో ఇదంతా సోఫా సెట్, కొంచెం వుడెన్ ఫర్నిచర్ బాగుంది. Talk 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 and carpets and everything is same. TV ఉంది, చిన్న టీవీ. తర్వాత వచ్చేసి వ్యూ అయితే ఏం లేదు. పక్కన ఇంకొకటి బ్లాకేజ్ ఉంది. సో అవతల నుంచి చూడాలి ఎలా ఉంటుంది అనేది.
Let me check what is inside. Who is this? Oh, I scared. Let me see who is this. Hey, golden <laughs> smiling. Oh, you made me scared. Woohoo! Let's check what's this. It's, I think, very similar concept. It's a bathroom.
Is that correct?
Bathroom ఉంది. బాత్రూమ్ ఇది అంతా ఓకే, గుడ్. షవర్ కూడా ఉంది ఇక్కడ.
That's pretty.
So you can have a look at this.
Sleep on this bed.
So nice shower. And then moving to the rooms.
I select it. What about one day me here, one day me here, one day you here, one day me here?
Wow. So ఇక్కడ 2 beds ఉన్నాయి. So very similar to the previous one looks like.
That's a good idea. Yeah.
Let me see here.
What about where I stay 3 days?
And here let me see. Oh, ఇది లాక్ అయింది. ఓ లేదు.
My dad said so. And
Well,
yes, the other way.
there is one more here. ఇది ఇంకొక bedroom.
There's another bathroom here. I see another bathroom. Ah! This mommy and my mommy and daddy sleep.
Let me see, let me see, let me see, let me see.
No.
Let me see. Here it is. No shower.
Oh, I can do
And this is
I
one more.
want to see my mom out here.
Yeah.
I want to see my place. I'm seeing my mom.
Okay, and I don't know, that might be cupboards.
Hey.
So మొత్తానికైతే ఇది.
My bed. It's gonna be mine.
And this one.
Today.
What?
This way. We see. మన ఇద్దరు ఒకసారి రాసాను. ఒకసారి I'm gonna take a photo first. ఇది మన ఇద్దరి బృంద రూమ్. ఎందుకంటే మనం ఇద్దరు పడుకుంటాము. Enjoy!
Enjoy girls.
ఇంకా
Enjoy girls. Enjoy your stay.
enjoy. పడుకుంటున్నామంటే 2 rooms ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి.
Oh, okay. So one bed to each, is it?
ఇంకా Table shell ఉంది. ఇంకా మనము మన క్లోత్స్ అక్కు పెట్టుకోవచ్చు. నేను mummy room లో పెట్టుకుంటా.
Okay, that's great. Have a great time. Enjoy. Bye bye.
Blah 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 blah.
Blah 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 blah.
Okay, say bye. మొత్తానికైతే క్యారవాన్లోకి వచ్చేసినాము. బాగా టైర్డ్గా ఉంది. ఈ రోజుకైతే ఈ వ్లాగ్ కంప్లీట్ చేసేస్తున్నాను. ఏదో చేస్తున్నారు కూడా అన్నయ్య వదిన. తినేసి ఇంకా ఈరోజు రెస్ట్ తీసుకొని రేపటి నుంచి చాలా మంచి వీడియోస్ పడతాయి, చూడండి అందరూ. ఓకేనా, బాయ్ then.